రంగశాయిపేటలోని రావణవధ కార్యక్రమాన్ని మన రంగశాయిపేట మహంకాళి దేవాలయ ప్రాంగణంలో గత నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే జరుపుతున్నారు. ఇది నలభై ఒకటో సంవత్సరము. ఈ సంవత్సరం కూడా మన మహంకాళి గుడి గ్రౌండ్ ఆలయ ప్రాంగణంలో జరుపబడును. ఈ రంగశాయిపేట రావణవధ కార్యక్రమాన్ని మన అమ్మవారు మహంకాళి అమ్మవారు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ కూడా చిన్నపాటి పొరపాటు చేయకుండా అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా అందుతూ రావణవధ దసరా ఉత్సవ సమితి పూర్తి స్థాయిలో సక్సెస్ చేసే విధంగా అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహము అందుతుంది. ఇది నలభై ఒక్క సంవత్సరం కూడా ఈ ఆలయ ప్రాంగణంలోనే ఈ ఆలయ గ్రౌండ్ నందు రావణవధ కార్యక్రమము జరుగును. అట్టి కార్యక్రమానికి దసరా ఉత్సవ సమితి సభ్యులు ఈ యొక్క కమిటీ ఏర్పాట్లను రావణవధ ప్రతిమను అమర్చడానికి గోవాను కూడా గోవాను కూడా అమర్చడం జరిగినది. ఈ గోవాకు రావణవధ ప్రతిమను అమర్చడం జరుగుతుంది. అలాగే మన రంగశాయిపేట మహంకాళి గుడి ఆవరణంలో జరుగు రావణవధ కార్యక్రమానికి లైటింగ్ సదుపాయం, ఈ యొక్క శానిటేషన్, ముస్తాబ్ కార్యక్రమాన్ని మన గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఇస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఎలక్ట్రిక్ మరియు ఏర్పాట్లన్నీ కూడా మన కార్పొరేషన్ నిధుల నుండి ఇస్తారు. ఇక్కడ స్థానిక మిల్స్ కాలనీ పోలీస్ వారు పోలీస్ బందోబస్తు అందించి ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా వారి పర్యవేక్షణలో ముందుకు సాగుతుంది. అలాగే గత నలభై సంవత్సరాల నుండి ముప్పై ఆరు ఫీట్ల ఎత్తైన రావణ ప్రతిమను అమర్చి రంగశాయిపేట మరియు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా మంచి ఆనందదాయకాన్ని ఇచ్చే కళా నృత్యాలను అలాగే గీతాలను ఇక్కడ ఆలపిస్తూ మిరుమిట్లు కొలిపే బాణాసంచాను కూడా ఇక్కడ చేస్తూ ప్రజల యొక్క ఆనందాన్ని పంచుకునే విధంగా ఉత్సవ కమిటీ సభ్యులు వారికి పూర్తి ఆనందాన్ని అందించడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బంది కాకుండా ఫైర్ ఫైర్ సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే పోలీస్ సిబ్బంది ఇక్కడ కరెంటుకు సంబంధించి కరెంటు కూడా ఎలా డిస్టర్బ్ కాకుండా ఆ ఎలక్ట్రికల్ సిబ్బంది కూడా వాళ్ళు అందుబాటులో ఉంటారు. ఇక్కడ ఈ మాంకాళి దేవతా ప్రాంగణంలో జరుగు ఈ రావణవధ కార్యక్రమము ఈ సంవత్సరం నలభై ఒకటవ సంవత్సరం రేపు జరగబోవు రావణవధ కార్యక్రమానికి రంగశాయిపేట చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి రావణవధ కార్యక్రమాన్ని కన్నులారా వీక్షించి రావణవధ కార్యక్రమం నిర్వహించు ఉత్సవ కమిటీకి పూర్తి స్థాయిలో సహకరించి రంగశాయిపేట ప్రజలు ఈ యొక్క రావణవధ కార్యక్రమానికి ప్రతి సంవత్సరము సహకరించే విధంగా ఈ సంవత్సరం కూడా సహకరించినారని ఉత్సవ కమిటీ వారు చెప్తున్నందున, అదేవిధంగా ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడ అందరి తోడ్పాటుతో ముందుకు సాగే విధంగా అమ్మవారి అనుగ్రహం పూర్తిగా అందుతుంది. కాబట్టి ఈ మాంకాళి ప్రాంగణంలో జరిగే ప్రతి కార్యక్రమం కూడా పూర్తి సక్సెస్ కార్యక్రమంలో వెళ్తుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఉత్సవ కమిటీ వారికి సహకరించి మన రామకార్యక్రమాన్ని దిగ్విజయపరిచి మంచిపేటలో జరుగు రామకార్యక్రమానికి అంతకుముందు మన సీతారామచంద్ర స్వామి దేవస్థానం సంవత్సరం పూజా కైంకర్యాలు అక్కడ చేసుకొని రావణ దగ్గర దగ్గరికి మన గ్రామాలు పూజ చేసుకొని పూజ అంతా స్వామి ఈ రావణ కర్మ చేసి స్వామి దగ్గర పెట్టి స్వామివారికి రావణ దగ్గర ఒక కొబ్బరి కుట్టి రావణ సహకారం. అలాగే ఈ కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్ర శ్రీ సురేఖ అదేవిధంగా అదేవిధంగా మన కడి మన ఎమ్మెల్యే బసవరాజ్ సార్, అలాగే సీనియర్ నాయకులు గారు, అదేవిధంగా మన రంగశాయిపేట ప్రసాద్ గారు, మెట్రో మేట్ గారు, రంగశాయిపేట పాత్రికేయులు చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ ముద్దుల పాటు స్థానిక ప్రజా సహకారం పూర్తిగా నాలుగు సంవత్సరాలు జరుగుతున్న కార్యక్రమాన్ని నాలుగో సంవత్సరం మీ సహాయ సహకారాలు అందించి అదే రామారావు కార్యక్రమాన్ని నుంచి ముందుకు విధంగా అందరూ తోడ్పడాలని రంగశాయిపేట ధన్యవాదాలు. లేదు రేపు జరగబో కార్యక్రమం మరోసారి మీకు తెలుసు. రంగశాయిపేటలో జరుగు కార్యక్రమానికి మీరు కూడా చేసి ఈ రామారావు కార్యక్రమాన్ని కనులారా వీక్షించి రథోత్సవాన్ని చేసినటువంటి కార్యక్రమాన్ని వీక్షించి కమిటీ వారికి మీ యొక్క నుంచి ఆనందాన్ని మీ యొక్క ఆలోచనలు మాకు పూర్తి స్థాయిలో మీరు సహకరించగలరని కోరుకుంటూ గ్రౌండ్ లో జరుగు మన యొక్క ఏర్పాట్లు వంగ మార్కెట్ ద్వారా జరుగుతుంది. ఈ యొక్క కూడా మీకు వీక్షించగలుగుతుంది. Thank నుండి.